హాయ్ అండి, నేనైతే ఈరోజు ఒక మంచి టిప్ చెప్తానండి మీకు. అదేంటంటే, ఇది నేను మంత్కి ఒక్కసారైనా ఇలా చేస్తాను. మనం స్నానం చేసేటప్పుడు సోప్ ఎంతైనా రుద్దుకోండి, అలాగే స్క్రబ్బర్తో కూడా రుద్దుతారు కొంతమంది. దాంతో రుద్దినా సరే మురికి అనేది కంపల్సరీగా ఒంట్లో ఉంటుందండి, అదైతే రాదు. మనం మన ఒంట్లో మురికి ఉందా లేదా అని ఎలా టెస్ట్ చేయాలంటే, మీరు కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, అది మొత్తం అప్లై చేయండి. ఫేస్కి, నెక్కి, బాడీకి కూడా అప్లై చేసుకోవచ్చు. నేను హ్యాండ్స్కి, నెక్ అంతా చూపిస్తున్నాను. కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఏదైనా వైట్ కలర్ నీట్గా ఉండే క్లాత్ తీసుకొని తుడవండి. అప్పుడు చూడండి ఎంత మురికి వస్తుందో, అసలు నీట్గా మట్టి గిట్టి అంతా వస్తుంది. అలాగే మనం బయటకు వెళ్ళేసి వచ్చి ఇలాంటి ఇలాగ చేస్తే కూడా మట్టి ఫుల్గా మనకు కనబడుతుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి. మన సోపులు ఎంత సోపులు షాంపులు ఏం యూజ్ చేసినా సరే మట్టి అనేది అలాగ ఉంటుందండి. మనం ఎంత గీరి రుద్ది పోసుకున్నా సరే ఎక్కడో ఒకక్కడ మనకి మురికి మట్టి అనేది కంపల్సరీ ఉంటుంది. అలాంటప్పుడు స్నానానికి వెళ్ళే ముందు ఇలా ఒకసారి ట్రై చేయండి, మురికి అంతా వచ్చేస్తుంది. మళ్ళీ స్నానం చేయండి, ఫ్రెష్గా ఉంటుంది. అంతే అండి ఈ వీడియో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. ఏమంటారు ఫ్రెండ్స్, వీడియో నచ్చిందా? అయితే ఓకే, లైక్ చేసుకోండి. బాయ్.